హాయ్ అండి, లాస్ట్ వీడియోలో మీషోలో తీసుకున్న గ్రో బ్యాగులను అయితే చూపించాను కదా మీకు. ఈరోజైతే ఈ గ్రో బ్యాగుల్లో soil ఎలా మిక్స్ చేసుకుంటున్నానో ఒకసారి చూసేద్దాం. ముందైతే ఈ గ్రో బ్యాగ్ని అయితే తీసుకున్నాను. వీటికైతే హోల్స్ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి మళ్ళీ అయితే నేను ఇంకే హోల్స్ అయితే పెట్టట్లేదు. సాయిల్ మిక్స్ కోసం అయితే ముందైతే ఇలాగ మంచిగా ఉన్న మట్టిని అయితే తీసుకున్నాను. అందులోని ఇది పశువుల ఎరువు అనమాట. దీన్ని అయితే కలుపుకుంటున్నాను. మన దగ్గర కిచెన్ వేస్ట్తో చేసుకున్న కంపోస్ట్ ఉన్నా కలిపేసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం సాయిల్ లూజ్గా ఉండడం కోసం కొంచెం ఇసుకనైతే యాడ్ చేసుకున్నాను. వీటిని అయితే ముందైతే బాగా కలిపేసుకుంటున్నా. అలాగే ఇందులో కోకోపీట్ ఉన్నా ఏదైనా సరే వేసేసుకోవచ్చు. కోకోపీట్ వేసుకున్నా కూడా సాయిల్ అయితే లూజ్గా ఉంటుంది. ప్రస్తుతానికైతే కోకోపీటు నా దగ్గర అవైలబుల్లో లేదు, అందుకనైతే సాయిల్ని అయితే ఇసుకనైతే కలిపాను. ముందైతే ఈ మట్టి అంతా కూడా ఎత్తం అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని కొంచెం తీసి ఫస్ట్ అయితే గ్రో బ్యాగ్లోనైతే వేసేసుకున్నాను. వీటి కోసం అయితే ఎండుటాకులను అయితే ఉంచాను. ఈ ఎండుటాకులన్నీ కూడా ఈ గ్రో బ్యాగ్లో అయితే పెడుతున్నాను. కిచెన్ వేస్ట్ కూడా ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు అనమాట. అందుకే కొంచెం కిచెన్ వేస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ కూడా వేసేసాను ఇందులోనే. వేసి ఇప్పుడు మళ్ళీ పైన అయితే సాయిల్ని అయితే మళ్ళీ పైన ఇలాగా కవర్ చేసేసుకోవడమే. ఆకులన్నీ కవర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది మనం కావాలంటే ఇంకా లేయర్స్ లేయర్స్గా కూడా వేసుకోవచ్చు, కానీ ఇది కొంచెం హైట్ తక్కువ ఉంది కాబట్టి నేను ఒక లేయర్ కిందనే వేసాను. ఇదిగోండి, ఇలా సాయిల్ అంతా కూడా ఇలా ఫిల్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం విత్తనాలు పెట్ట ఈ గ్రో బ్యాగ్ అయితే ఈ స్టాండ్ మీద సరిపోలేదండి. దీనికి ఇది విత్ ఎక్కువగా ఉంది, ప్లేస్ చాలలేదు. అందుకని ఒక రాడ్ అయితే హెల్ప్ తీసుకున్నాం అనమాట. ఈ పొడుగ్గా ఉంది కదా ఈ గ్రో బ్యాగ్ అయితే సరిపోయాయి అనమాట కరెక్ట్గా వాటి మీద. అందుకని ఇలా ఇటుక పెట్టేసి అటు ఇటు స్టాండ్ కూడా సపో రాడ్డు సపోర్ట్ కింద పెట్టామన్నమాట. మనం కలుపుకున్న సాయిల్ మిక్స్ అయితే ఈ విత్తనాలు కదండి, విత్తనాలు పెట్టుకుంటున్నప్పుడు సరిపోతుంది ఆకుకూర విత్తనాలకి. మళ్ళీ మనం చాలదనుకుంటే మళ్ళీ ఎక్స్ట్రాగా తర్వాత వేస్తూ ఉంటాం కదా. ఈ మిగిలిన మట్టినంతా కూడా ఇక్కడ నేను ఆల్రెడీ కిచెన్ వేస్ట్ వేసాను, దాని మీద అయితే ఇలా కవర్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మట్టిలోకి అయితే వాటర్ని అయితే వేసి వేసుకుంటున్నా. ఎందుకంటే మనం విత్తనాలు పెట్టేటప్పుడు విత్తనాలు అయితే లోపలికి వెళ్ళిపోతాయి కదా, అందుకనేసి ముందుగా అయితే నేను వాటర్ని ఇలాగా మట్టి మీద అయితే వేస్తున్నాను. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల గ్యాప్ కవర్ అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం విత్తనాలు వేసుకున్నాక వాటర్ వేసామంటే విత్తనాలు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. విత్తనాలు రావడం అయితే లేట్ అయిపోతుంది.
ఇదిగోండి, ఇవైతే ఈ విత్తనాలు తెచ్చుకున్నాను.
ఇదిగోండి,
ఇది తెలుసా ఈ విత్తనం, ఇది చుక్కకూర. భలే ఉంది కదా, ఇది ఏదో పువ్వులాగా కనిపిస్తుంది ఈ విత్తనమే. ఇవి ఏమొంచి గాలి వచ్చేసింది. ఇది ముల్లంగి, ఇది ముల్లంగి.
ఈసారి ముల్లంగి కూడా వేద్దామని తెప్పించాను. ఇవి పాలకూర అనమాట. నేనైతే ఎప్పుడు తోటకూర వేసాను, కానీ ఇలా పాల పాలకూర చుక్కకూర అయితే వేయలేదు ఎప్పుడూను. అందుకే ఈసారి కూడాను ఈసారి వేద్దామని విత్తనాలు అయితే తెప్పించుకున్నాను మా ఫ్రెండ్తోని. ఈ గ్రో బ్యాగ్లో అయితే ముందుగా ముల్లంగి విత్తనాలు అయితే పెట్టేస్తున్నా. ఈ విత్తనాలు అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి పెడుతున్నాను. ఎందుకంటే ఇవి అలా ఒక్క దగ్గర అలా జల్లేస్తే ఒకే దగ్గర ఎక్కువగా వచ్చేస్తాయి కదా, అప్పుడు ముల్లంగిలు ఎదగడానికి అవదనేసి అక్కడక్కడ అయితే పెడుతున్నాను. వీటిని ఏంటంటే ఆకుకూరలు వేసినట్టుగా అలా వేసేయకూడదు, అందుకే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి అక్కడక్కడ కొంచెం గ్యాప్ చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఇలా ముల్లంగిల్ని ముల్లంగి విత్తనాలను అయితే పెట్టేశాను. ఇక్కడేమో పాలకూర, ఇంకో దాంట్లో ఈ పాలకూర విత్తనాలను అయితే వేస్తున్నా. పాలకూర అంతా ఇలా దగ్గర దగ్గరికి వేసేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ వచ్చినా కూడా మనం మధ్య మధ్యలో తీసేస్తే సరిపోతుంది. ఎన్ని వస్తాయో తెలియదు కూడా కదా మనం ఫస్ట్ టైం వేస్తున్నప్పుడు. అందుకే ఇదంతా కూడా ఇలా విత్తనాలు అయితే జల్లేస్తాను. అలాగే అలాగే వీటి మీద మనం ముందుగా కలుపుకున్న పాటింగ్ మిక్స్ ఉంది కదా, సాయిల్ మిక్స్, దీన్ని అయితే పైన ఇలాగా కవర్ చేసేస్తున్నాను అనమాట. విత్తనాలు ఇలా మట్టి కప్పేయడం వల్ల ఏంటంటే పక్షులు అవి తినకుండా ఉంటుంది, వాటికి కనిపించవు. అలాగే మట్టి పైన కవర్ అయి ఉండడం వల్ల వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకొని నాని మొలకలు అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది కదా. పైకి వచ్చేసిన అన్నిటినీ కూడా మళ్ళీ ఇలా లోపలికైతే గుచ్చేస్తున్నాను.
ఈ టబ్ ఈ గ్రో బ్యాగ్లో అయితే చుక్కకూరను వేసేసుకుందాం. గాలి బాగా వేస్తుంది, ఎగిరిపోతున్నాయి విత్తనాలు అయితే. ఇదిగోండి, ఈ గ్రో బ్యాగ్లో అయితే ఈ చుక్కకూరను వేసేసుకుందాం. వీటిని అయితే ఇలా ఓపెన్ చేయకుండానే వేసేసుకోవాలి. అందుకే ఇంక వీటిని అయితే ఓపెన్ చేయలేదు. మనం ఓపెన్ చేసే కన్నా ఇలా వేసేస్తేనే బాగా వస్తాయంట ఇవి. అందుకని ఇంకా ఓపెన్ చేయకుండా ఇలాగే వేసేసాను. ఇవి కూడా దగ్గర దగ్గరికే వేసేసాను. ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, ఎన్ని వస్తాయో తెలియదు అనేసి అయితే ఎక్కువైతే వేసాను అనమాట. వీటి మీద కూడాను కొంచెం మళ్ళీ మట్టిని కవర్ చేసేసుకోవడమే. ఇలా మట్టి అంతా కప్పేసుకొని కొంచెం వాటర్ వేసేసుకుంటున్నాను. వీటికి ఏంటంటే విత్తనాలు వాటికి ఫోర్స్గా వాటర్ అయితే
వేయకూడదు. ఇలా పైకి వచ్చిన అన్నింటినీ కూడా ఇలా లోపలికి గుచ్చేస్తున్నా.
విత్తనాలని కొంచెం గుచ్చేసుకున్నాను లోపలికి. ఇది తోటకూర, తోటకూర విత్తనాలను అయితే ఈ గ్రో బ్యాగ్లో వేసుకున్నాము. కొంచెం మట్టిని అయితే కదుపుతున్నాను. వాటర్ వేయడం వల్ల మట్టి అంతా కిందకి అయిపోయినట్టు అయిపోయింది కదా. ఈ విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయి కదా. ఇదిగోండి, ఈ విత్తనాల్ని ఇలా డైరెక్ట్గా వేయకుండా కొంచెం ఇసుకనైతే తీసి కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇవి చిన్నగా ఉంటాయి కదా, ఒకే దగ్గర ఎక్కువ పడిపోతాయి అన్నమాట. అందుకని మనం కొంచెం ఇసుక ఇలా కలిపేసుకొని వేసుకుంటే మొత్తం అంతా కూడా బాగా పడుతుంది. లేదంటే మొత్తం విత్తనాలన్నీ ఒకే దగ్గర పడిపోయి మొక్కలు రావడానికి కొంచెం ఇబ్బంది పడతాయి. తోటకూర విత్తనాలు కూడా వేసేసి దానిపైన కూడా ఇలాగా మట్టిని అయితే కవర్ చేసేసుకున్నాను. ఈ తోటకూర విత్తనాల మీద లైట్గానే వేయాలండి మట్టి. పైన వాటర్ కూడా ఇలాగా స్ప్రింకిల్ చేసేసుకున్నాను. మనం ఆకుకూరలు ఏవి పెట్టినా కూడా వాటర్ అయితే ఫోర్స్గా వేయకూడదనమాట. ఇదిగోండి, ఇవి గోరుచిక్కుడు విత్తనాలు అనమాట. ఇక్కడ ఈ మిగతా బ్యాగ్లోని ఈ గ్రో ఈ గోరుచిక్కుడు విత్తనాలను అయితే పెడతాను. ఇవి కూడాను ఒక నాలుగైదు అయితే పెడతాను వీటిల్లోని. ఎందుకంటే విత్తనాలు ఏమైనా హెల్దీగా వచ్చినవి ఉంచేసి డల్గా ఉన్నవి అయితే తీసేసుకోవచ్చు మనం. ఒక నాలుగైదు అయితే పెడతాను ఇక్కడ. ఈ గ్రో బ్యాగ్లో ఈ గోరుచిక్కుడు ఎలా వస్తుందో, ఈ మొక్కలు అయితే పెద్దగా అవుతాయి కదా. ఇక్కడ ఇంకో గ్రో బ్యాగ్ ఉంది కదా పెద్దది, వీటిలో కూడాను గోరుచిక్కుడునే పెట్టేస్తున్నాను.
ఇంకా చాలా విత్తనాలు అయితే ఉన్నాయి. అవి నెక్స్ట్ గ్రో బ్యాగ్లన్నీ కూడా ఫిల్ చేసుకున్నాక పెట్టేస్తానండి. ఆ గ్రో బ్యాగులన్నీ ఫిల్ చేయడానికి మట్టి అయితే కొంచెం తక్కువగా ఉందన్నమాట. మళ్ళీ ఆ గ్రో బ్యాగులన్నీ ఫిల్ చేసుకుని ఏ ఏ విత్తనాలు పెట్టానో కూడా మీకు చూపిస్తాను. సరే, ఈరోజైతే ఈ ఆకుకూర విత్తనాలు అలాగే ఈ గోరుచిక్కుడు విత్తనాలు అయితే పెట్టేశాను. ఈ విత్తనాల అప్డేట్ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో ఇస్తూ ఉంటాను. విత్తనాలు ఎలా మొలకెత్తాయో అంతా కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తూ ఉంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.